ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జూన్ పదిహేను. పౌలా భయపడకుము. అపొస్తలుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనం. అపొస్తలుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయంలో ఓడ అపాయములో నుండుట చూచుచున్నాము. అందులోనున్న రెండు వందల డెబ్బై ఆరు మంది బ్రతికెదరను నమ్మకము లేకపోయెను. తీవ్రమైన తుఫానుకు వారు భయపడిరి. వారు ఓడను తేలిక చేసి పారిపోవాలనని తలంచుచుండిరి. కానీ పౌలు వారిని ఆపెను. ఆ రాత్రి దేవుని దూత పౌలుతో, పౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోవచ్చున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని చెప్పెను. దేవుని యొక్క ఈ స్వరము పౌలునకు విశ్వాసం కలిగించెను. బాహ్యముగా చూచినచో వారు రక్షించబడుదరను మాట అసాధ్యము. కానీ దేవుడు వారిని కాపాడెదనని వాగ్దానం చేసెను. పౌలు బాగుగా తిని నిద్రించెను. అతడు భయపడక ఇతరులను ధైర్యపరచెను. దేవుని సన్నిధానమును గుర్తించినప్పుడే దేవుని స్వరమును గుర్తించగలము. అప్పుడు దేవుని స్వరమును వినగలము. మన విశ్వాసం అధికముగు కొలది అనుభవము ద్వారా ఆయన స్వరమును అధికముగా వినగలము. దేవుని స్వరము వినవలెనని నీవు కోరినచో ప్రభువైన యేసును నీ హృదయములోనికి ఆహ్వానించి పరిపాలించనిమ్ము. ఏ పాపమును కప్పుకొనక ఒప్పుకొని ఆయన వెలుగును నీలోనికి రానిమ్ము. నీ పాపముల కొరకు ఆయన మరణించెనని నమ్ముము. ఏ విషయమైనను ఏ స్థలమందైనను స్నేహితునితో మాట్లాడినట్టు దేవునితో మాట్లాడుము. ఆయన నీతో కూడా తప్పక మాట్లాడును. ఆయన స్వరమును వినినప్పుడు వెంటనే విధేయత చూపించుము. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.